మొట్టమొదట తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలు పట్టుకొమ్మలు లాంటి వాళ్ళు అలాంటి కార్యకర్తలని కుటుంబంగా నేను చూస్తుంటానని లోకేష్ గారు ఎప్పుడు కూడా చెప్పడం జరుగుతుంది అయితే గత ఐదేళ్లు అపోజిషన్ లో ఉన్నప్పుడు మెంబర్షిప్ లో కూడా టాప్ లో నిలిచి భవిష్యత్ గ్యారెంటీ కార్యక్రమంలో కూడా టాప్ లో నిలిచి ఎప్పుడు కూడా ఒక స్ట్రాంగ్ ఫాలోవర్ గా నిర్దాయితీ అని ఫాలోవర్ గా టీడీపీకి నిలిచిన వ్యక్తి వెంకటేష్ గారు వెంకటేష్ గారు ఇలా చేసుకున్నట్టునే ఆత్మహత్యకి అటెంప్ట్ చేశారని తెలిసినట్టునే లోకేష్ గారు చాలా బాధపడి వెంట ఇమీడియట్ గా ఆయన ఆఫీస్ లో ఉన్న యంత్రాంగాన్ని మొత్తం కూడా కదిలిచ్చి వెంటనే ఎక్కడ జాయిన్ చేస్తున్నారు హాస్పిటల్లో డాక్టర్ గారితో మాట్లాడాలి ఏంటి అని అంటే మల్లికార్జున్ గారు డాక్టర్ గారు ఆయన చేతితో ఈ రోజు వెంకటేష్ గారిని ఎలా బాగుపరిచారని నిజంగా అప్రిషియేట్ చేయాలి డాక్టర్ గారికి ఎందుకంటే మీనాక్షి హాస్పిటల్ ఈ రోజు మదనపల్లిలోని క్రిటికల్ కేర్ ఉండడం అనేది ఆశ్చర్యం కలుగుతున్నాను ఈ రోజు అలాంటి వ్యక్తి వెంకటేష్ గారు ఆ మూమెంట్లో లో వచ్చినా కూడా ఆయన బతికించి ఈ రోజు మళ్ళీ ఆ ప్రాణాన్ని తెలుగుదేశం పార్టీ కుటుంబాన్ని రక్షించినందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటాను ఈ రోజు ముఖ్యంగా ఎమ్మెల్యే గారు మొట్టమొదటి వెంటనే అందించి ఇక్కడికి పదనపల్లి ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చి వెంటనే హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ కూడా కట్టి ఇమీడియట్ ట్రీట్మెంట్ పెట్టారు ముఖ్యంగా ఈ రోజు నేను రావడానికి కారణం ఏంటంటే నేను రాష్ట్ర జనరల్ సెక్రటరీగా నా పేరు చింతకాయలు విజయ్ మెయిన్ ఐటీడీపీ కోఆర్డినేటర్ కూడా కూడా నాకు చంద్రబాబు నాయుడు గారు నియమించడం జరిగింది ఇక్కడ వెంకటేష్ గారిని నేను ఎప్పటి నుంచి కూడా ఆయన ఫాలో అవుతూ ముందుకు తీసుకెళ్తున్నాం ఈ రోజు అలా జరిగినట్టునే మాకు కూడా చాలా బాధ అనిపించి మేము నర్సీపట్నం వైజాగ్ దగ్గర నుంచి ఇక్కడికి రావడం జరిగింది లోకేష్ గారు ఒకటే చెప్పారు ఆ కుటుంబాన్ని మనం సొంత కుటుంబంలా ముందుకు తీసుకెళ్లి వాళ్ళు కాపాడుకోవాలి వాళ్ళని సపోర్ట్ చేయాలని చెప్పారు లక్ష రూపాయలు ఇవాళ ఎక్స్పెన్సెస్ కి హాస్పిటల్లో ఆ ట్రీట్మెంట్ ఎక్స్పెన్సెస్ కూడా పంపించడం జరిగింది ఫ్యామిలీకి ఇవ్వడం జరిగింది నిన్న కూడా ఎన్ఆర్ఐ వెంక నుంచి లోకేష్ గారు కూడా వచ్చి ఆయన ఒక లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది అలాగే ఇక్కడ ఉన్న లీడర్స్ కానీ అందరూ కూడా సపోర్ట్ చేసి టైం తీసుకొచ్చి ఆయన కాపాడినందుకు అందరికీ హృదయపూర్వక హృదయతలు తెలుపుకుంటూ రేపు రానున్న రోజుల్లో లోకేష్ గారు చెప్తుంటే ఒకటే అండి కార్యకర్తలు కానీ కూన్ఛార్జీలు కానీ ఏమన్నా కానీ మౌమాటం లేకుండా వాళ్ళు బీచ్బుల్లో ఉన్నారు ఆయన వాట్సాప్ మెసేజ్ ప్రతిదానికి రిప్లై చేస్తారు ఉదయం ఐదు గంటలకి అందరికీ కూడా రిప్లై చేస్తారు కోవిడ్ టైంలో హెల్ప్ హోప్ సైకిల్ అని చెప్పి ఒక కార్యక్రమాన్ని పెట్టి ప్రతి ఒక్క ఇంటికి కార్యకర్తకి ఎవరికైనా ఇబ్బంది పరిస్థితి మందులు పంపించారు భువనేశ్వర్ గారు ఆ రోజు ఈ కుటుంబం చంద్రబాబు నాయుడు గారు భువనేశ్వర్ గారు లోకేష్ గారు కానీ ఎప్పుడు కార్యకర్తలు బావు కోసం అని ఆలోచించి ముందుకు తీసుకెళ్లే కుటుంబం అది అందుకే నేను కార్యకర్తలు అందరినీ రిక్వెస్ట్ చేస్తుంది అంటే లోకేష్ గారు ఒకటే చెప్తుంది మీకు ఏమన్నా సమస్య ఉంటే ఒక మెసేజ్ కొట్టండి కానీ ఏదన్నా ఇలాంటి ఆలోచనలు మానేసి మన ప్రభుత్వం ఉంది పార్టీ స్ట్రక్చర్ ఉంది యంత్రాంగం ఉంది